గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం. మరి వినాయకుడు ప్రార్థన చేస్తూ మనం ఈ వారం అంటే సెప్టెంబర్ మాసంలో ఫలితాలు ఎలా ఉంటాయి? సెప్టెంబర్ మాసంలో మనం చూసినట్లయితే గురుడు మిథున రాశిలో ఉంటాడు. అలాగే మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా సింహరాశిలో రవి, బుధుడు ఇటువంటి గ్రహాలన్నీ కూడా ఉన్నాయి. మరి ప్రధానంగా రాహువు మరి కుంభరాశిలోను, శని మీనరాశిలోను సంచారం ఉంటుంది. ఇంకా చంద్రుడు మొదలయ్యేటువంటి గ్రహాలన్నీ కూడా ఆయా రాశుల్లో ఉంటాయి. ఈ విధమైనటువంటి గ్రహ సంచారం అంటే మనకి సెప్టెంబర్ నెలలో కొంతకాలం పదిహేను పదహారు తారీఖుల వరకు ఏమో సింహంలోను, తదుపరి కన్యారాశిలో రవి ప్రవేశం ఉంటుంది. ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం వల్ల అంటే కుజుడు కన్యారాశిలోను మార్పుతో ఉంటా ఉంటారు, మార్పు వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉన్నట్లుగా మిగిలిన గ్రహాలన్నీ కూడా తక్కువ సమయం ఉంటాయి. కాబట్టి ప్రధానమైనటువంటి గ్రహాల్లో గురుడు, రాహు, శనుల యొక్క ప్రభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. అంచేత ఈ రాశులకి మనకి సెప్టెంబర్ నెలలో మనం ఎలా ఉన్నది, మనం ఏ పరిహారాలు చేసుకోవాలి, ఏ పరిహారాలు చేసుకుంటే మన జీవిత లక్ష్యం పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి, అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంటే వ్యతిరేకంగా ఉండే సమయంలో అనుకూలంగా కూడా మనం చేసుకోవచ్చట. అంచేత గ్రహారాధన ద్వారా, పరిష్కారాల ద్వారా, పరిహారాలను పాటించడం ద్వారా గ్రహ వ్యతిరేక భావాలను తగ్గించి అనుకూలమైన భావాలుగా మానవుడు తీసుకునే అవకాశాలు మానవుడికి ఉన్నాయి. అందుచేత మనకు అనుకూలమైనటువంటి గ్రహాలు, వ్యతిరేకమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు మనం అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మన రాశి గురించి తెలుసుకుందాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి సెప్టెంబర్ నెలలో అనుకూలమైనటువంటి వాతావరణం కనబడుతోంది. అంటే కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. పాత బకాయిలు వసూలవుతాయి. ఆర్థిక పరమైన ప్రోత్సాహం, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు, కుటుంబ విషయాల్లో మంచి శ్రద్ధ, సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం, ఆధ్యాత్మికమైన చింతన పెరగడం, ప్రతి దాని యందు కూడా శ్రద్ధ పెరగడం, ఇవన్నీ కూడా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే సెప్టెంబర్ నెల సింహరాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. క్రయ విక్రయాదులు లాభిస్తాయి. నూతనమైన ప్రయత్నాల్లో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కనబడుతోంది. ఈ రాశి వారికి గురుడు లాభస్థాన సంచారం వల్ల ఎంతటి క్లిష్టమైన పనైనా చాలా సులభంగా పూర్తి చేసే పూర్తి చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా మంచి అభివృద్ధి కనబడుతోంది. రాజకీయ పరంగా ఆహ్వానాలు ఉంటాయి. వృత్తుల పరంగా ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉన్నాయి. ఇక్కడ మనం ఆలోచించాలి, ఉద్యోగస్తులకు, రాజకీయ నాయకులకు, వృత్తులు చేసేవారికి వీరికి శాటర్న్ ప్రభావం వలన శ్రమ, చికాకు, అసంతృప్తి కూడా ఉంటాయి. పట్టుదల చాలా ఎక్కువ ఉంటుంది. గట్టిగా ప్రయత్నం చేస్తారు. ఏమైనా విజయం సాధించాలనేటువంటి ఉత్సాహంతో ముందుకు పెడతారు. తద్వారా గురుబలం ద్వారా విజయాన్ని తప్పకుండా సాధిస్తారు. వ్యాపారాత్మకమైన ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ కూడా ఈ రాశి వారికి కనబడుతున్నాయి. సెప్టెంబర్ నెలలో కొన్ని ముఖ్యమైన సమస్యలు తీరుతాయి. మీ యొక్క మానసికమైన ప్రశాంత వాతావరణం మీకు ఏర్పడుతుంది. ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ కూడా ఖచ్చితంగా కనపడుతున్నాయి. అందుచేత ఈ రాశివారు సెప్టెంబర్ నెలలో అన్ని విధాలా కూడా జయకరంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మహిళలకు సోపని కార్యక్రమాల్లో పాల్గొంటారు. విద్యార్థులకు విద్యాపరమైనటువంటి డెవలప్మెంట్స్ కనపడుతున్నాయి. ఫైనాన్స్, జనరల్, కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, లోహ, యంత్ర, వాహన, చేతివృత్తి పరివారు, కార్మికులకి, సంచార వ్యాపారస్తులకి కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. మరి ఈ సంఖ్యల్లో ఈ రాశి వారు వన్ వాడండి, రంగుల్లో తెలుపు వాడండి, ఆరాధనలో శని భగవానుడిని ఆరాధించండి. శని భగవానుడి యొక్క స్నేహితుడైన ఆంజనేయ స్వామి వారి యొక్క హనుమాన్ చాలీసా చదవచ్చు. సుందరకాండ పారాయణలో ఉన్నటువంటి శ్లోకాలు చెయ్యండి. శనివార నియమం పెట్టుకోండి. తొమ్మిది శనివారాలు శని భగవానుడికి తైలాభిషేకం చెయ్యండి. విజయం సాధించండి. చంద్రుడు మొదలయ్యేటువంటి గ్రహాలన్నీ కూడా ఆయా రాశుల్లో ఉంటాయి. ఈ విధమైనటువంటి గ్రహ సంచారం అంటే మనకి సెప్టెంబర్ నెలలో కొంతకాలం పదిహేను పదహారు తారీఖుల వరకు ఏమో సింహంలోను, తదుపరి కన్యారాశిలో రవి ప్రవేశం ఉంటుంది. ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం వల్ల అంటే కుజుడు కన్యారాశిలోను, మార్పుతో ఉంటా ఉంటారు, మార్పు వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉన్నట్లుగా మిగిలిన గ్రహాలన్నీ కూడా తక్కువ సమయం ఉంటాయి కాబట్టి ప్రధానమైనటువంటి గ్రహాల్లో గురుడు, రాహు, శనుల యొక్క ప్రభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. అంచేత ఈ రాశులకి మనకి సెప్టెంబర్ నెలలో మనం ఎలా ఉన్నది, మనం ఏ పరిహారాలు చేసుకోవాలి, ఏ పరిహారాలు చేసుకుంటే మన జీవిత లక్ష్యం పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి, అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంటే వ్యతిరేకంగా ఉండే సమయంలో అనుకూలంగా కూడా మనం చేసుకోవచ్చట. అంచేత గ్రహారాధన ద్వారా, పరిష్కారాల ద్వారా, పరిహారాలను పాటించడం ద్వారా గ్రహ వ్యతిరేక భావాలను తగ్గించి అనుకూలమైన భావాలుగా మానవుడు తీసుకునే అవకాశాలు మానవుడికి ఉన్నాయి. అందుచేత మనకు అనుకూలమైనటువంటి గ్రహాలు, వ్యతిరేకమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు మనం అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మన రాశి గురించి తెలుసుకుందాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి వారు అంటే ఈ మాసం సెప్టెంబర్ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. ఎంచేతంటే తృతీయంలో గురుడు, చతుర్థంలో శుక్రుడు, పంచమంలో కుజుడు, లాభంలో రాహు, వ్యయంలో శని. ప్రధానమైనటువంటి గ్రహాలన్నీ కూడా రాహు లాభస్థానంలో ఉండడం వల్ల వ్యాపారాత్మకమైన డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనపడుతున్నాయి. ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ బాగుంటాయి. అంటే సెప్టెంబర్ నెలలో ఆర్థిక వ్యవహారాలు సర్దుబాట్లు జరగడం, పాత బకాయిలు వసూలు అవ్వడం, లేదా ఆర్థిక ప్రోత్సాహం కనపడడం, మనకి రావాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి వ్యాపార లావాదేవీలు అవ్వచ్చు, ఆర్థిక లావాదేవీలు అవ్వచ్చు, డెవలప్మెంట్స్, ఫైనాన్స్ సంబంధించినటువంటి విషయాలు మాత్రం చాలా సంతృప్తికరంగా సెప్టెంబర్ నెల గడుస్తుంది. అంటే ప్రత్యర్థులను కూడా మనం ఓడించగలగ శక్తి ఈ మేషరాశి వారికి ఉంటుంది సెప్టెంబర్ నెలలో. మరి ఈ రాశి వారికి స్థిరాస్తి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా ఉంటాయి. మరి సిక్స్త్ ప్లేస్లో కుజుడున్నాడు. వస్తువాహనాది యోగములు అవ్వచ్చు, విందులు వినోదాల్లో పాల్గొనడం అవ్వచ్చు, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు అవ్వచ్చు, ఏదవచ్చు, ఇవన్నీ కూడా అనుకూలమైనటువంటి వాతావరణం ఉన్నది. గురుడి యొక్క బలం సామాన్యంగా ఉండడం ద్వారా ఎంత డబ్బు వచ్చినప్పటికీ ఖర్చు అయిపోతూ ఉంటుంది, సముద్రంలో పోసిన నీరులా అయిపోతుంది. అంచేత అవి ఉంటాయి, ఇది ఉంటాయి, ఏది ఉన్నప్పటికీ కూడా ఈ సెప్టెంబర్ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యవహారాదుల్లో డెవలప్మెంట్స్, అదేవిధంగా మనకి వ్యాపారాత్మకంగా చూడొచ్చు. అంటే ఉద్యోగ విషయం కేవలం చూస్తే సెప్టెంబర్ పదిహేను తర్వాత సెప్టెంబర్ నెలాఖరు లోపల నిరుద్యోగులకి అవకాశాలు, ఉద్యోగులకి ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి.
రాజకీయ పరంగా మిశ్రమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వృత్తుల వారు చూసినట్లయితే వృత్తుల్లో కూడా న్యాయవాదులు, వైద్యులు, చిన్న చిన్న వృత్తులు సంబంధించిన వారికి అందరికీ కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మరి ఈ వృత్తుల్లో కూడా షేర్స్, IT రంగం, జనరల్, కిరాణా, మెడికల్ ఇలా ఇలా వారి వారి చేసేటువంటి వ్యాపారాదులకు కూడా ఆర్థికపరమైనటువంటి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనపడుతోంది. అంచేత సెప్టెంబర్ నెల ఆశతో ముందుకు పెడతారు, నిరాశ మీ దగ్గరికి రాదు. మరి సంఖ్యల్లో తొమ్మిది వాడండి, రంగుల్లో ఎరుపు వాడండి, ఆరాధనలో సుబ్రహ్మణ్య స్వామిని బాగా పూజించండి, మంచి ఫలితాలు ఉంటాయి.